బ్లడ్ బయటకు రాకుండా కొట్టారు వాళ్ళు ఇష్టం వచ్చినట్టు. నడుము పని చేయట్లా, మన మెన్నారాలు పని చేయట్లా. అబ్బాయి చదివి మనుషులు.
ఏమైందమ్మా అసలు?
మేము ర్యాలీకి వెళ్ళి మేము క్యాన్వాసింగ్కి వెళ్ళి వస్తున్నాం సార్, కాంగ్రెస్ పార్టీ క్యాన్వాసింగ్కి వెళ్ళి వస్తుంటే అబ్బాయి చదివి మీటింగ్ జరుగుతుంది. సరే బాగా ట్రాఫిక్ అయిపోయింది, స్లో చేస్తారు కార్లన్నీ. సర్లే ఖాళీ అయితే వెళ్తారనేసి అక్కడ ఆగిపోయాం మేము. వచ్చేసి కర్రలు పెట్టుకొని జెండాలు పీకేస్తారు. ఫస్ట్ మా జెండాలు ఎందుకు పీకుతున్నారో మా కుర్రోళ్ళు అడిగారు. అడిగినందుకు కర్రలు పెట్టేసి కారు అద్దాలు పగలగొట్టేసారు. పగలగొట్టేసి మేము బ్యాక్ సైడ్ వెనకాల కూర్చున్నాం. కూర్చున్న వాళ్ళని జుట్టు పట్టుకొని ఇటు కింద పడేసేసి వాళ్ళు ఇష్టం వచ్చినట్టు పీక్ మీద కాలేసి కొట్టేస్తారు. వాళ్ళు ఇష్టం వచ్చినట్టు జుట్టు పీకేసేసి చెంపల మీద కొట్టేస్తారు. వాళ్ళు ఇష్టం వచ్చినట్టు మమ్మల్ని పడిపోయేటప్పటికి అమ్మాయికి వెనకాల గాజు పెంకి ఇదంతా గుచ్చుకుపోయిందండి.
ఆ పిల్లతో గాజు పెంకు, ఆ పిల్లనేమో గాజు పెంకుతో గీరారు సార్, కావాలని గీరారు.
అమ్మాయి అద్దం కారు అద్దం తీసుకొని చేయి బయటకు లాగేసి కోస్తారు.
అద్దం పగిలిన గ్లాస్ ఉంటుంది కదా, ఆ గ్లాస్తో గీరారు కావాలని.
అది అర్థం చూడండి,
అందులో ఇప్పుడు ఆయిల్మెంట్ రావట్లేదు, కావాలని గీరారు.
మమ్మల్ని కొడుతుంటే అబ్బాయి చౌదరి గారు అట్టగా చూస్తున్నారండి.
ఎలా నవ్వుతున్నాడు అనుకున్నా, నవ్వుతున్నాడు అక్కడ ఫ్యాన్
ఆడపిల్లలను కూడా లేకుండా కొడతామేంటి సార్ మమ్మల్ని? ఆడపిల్లలు మేమేమన్నా చేసామా? మేమన్నా మాట్లాడి కావాలని గెలిపించుకున్నాం సార్ మేము అబ్బాయి చౌదరిని కావాలని గెలిపించుకున్నాం. ఏదో మేము పార్టీ తరఫు మేము మా ఊరు ఎమ్మెల్యే గారు అండి,
ఎమ్మెల్యే అక్కడే ఉన్నారా?
అక్కడే ఉన్నాడు, అక్కడే ఉండి నవ్వుతున్నాడు.
ఎమ్మెల్యే గారు అక్కడే ఉన్నారు, నుంచొని చూసుకుంటూ నవ్వారు,
అక్కడే ఉన్నారండి అబ్బాయి చౌదరి నవ్వుకుంటా
ప్రచార రథం మీద ఉండి నవ్వాడు.
నవ్వుకుంటూ అక్కడే ఉన్నారు.
వేలం చేసుకుని నవ్వుకుంటా.
కానీ దాడి చేయండి నాకు అనలేదు సార్. మొన్న శర్మిల మీటింగ్ జరిగింది సార్ ఇక్కడ గోపన్పాలెం. కనీసం చింతమనేని ప్రభాకర్ గారు వెళ్తుంటే ఎవరికాళ్ళే సైడ్లు ఇచ్చి సైడ్ ఇచ్చేసాం మేము ఖాళీ. మాకు అలాగే ఎందుకు వెళ్ళదు సార్? మమ్మల్ని ఎందుకు కొట్టారు సార్ వాళ్ళు? ఆడపిల్లలు లేకోకుండా మమ్మల్ని ఎందుకు కొట్టారు సార్? మేము మేము ఏమైనా అయిపోతే మా పిల్లల బాధ్యత ఏంటండి? పోలీసులు ఉన్నారు సార్, ఆపలేదు ఆపలేదు పోలీసులు అన్న కూడా ఆపలేదు. మమ్మల్ని కొడుతున్నా సరే ఏదో ఇలాగా ఇలాగా ఇలాగ జరు ఇలా జరుపుతున్నారు కానీ ఎందుకు కొడుతున్నారు, ఎందుకు అట్లా అద్దాలు పగలు కొట్టారు, ఎందుకు జెండాలు తీసారన్న మాట అడగలేదు సార్, అడగలేదు సార్.
ఒక మాట అడగల ఎవరు కూడా పోలీసు వాళ్ళు.
మాది మొండూరండి, నా పేరు దాస లూర్దు కుమారి.
ఆలే
చెప్పండి పేరు.
నా పేరు స్వరూపరాణి అండి, మొండూరండి.
ఏ ఊరమ్మా?
నా పేరు కొరపాడు. మా మేము గొడవ పెట్టుకోవాలనుకుంటే కనుక మొన్న గొడవ పెట్టుకుంటామా సార్? వైసీపీలు ఎంతమంది వచ్చారు అక్కడ శర్మిల మీటింగ్ కి? జెండాలు కట్టుకొని వచ్చారు. టీడీపీ వాళ్ళు చింతమనేని ప్రభాకర్ గారు మనుషులు వచ్చారు. చింతమనేని ప్రభాకర్ గారు అలా లైన్ కొంటూ వెళ్ళారు. అట్లా ఒక్కొక్కరికి సేకండ్ ఇచ్చుకుంటూ వెళ్ళారే కానీ ఇట్లా కొన్ని మాట అనలేదు. ఈ రోజు మా మా మీదకి ఎందుకు దాడి చేయాలి సార్? ఈ రకంగా ఎందుకు కొట్టాలి సార్ మమ్మల్ని? మేము క్యాన్వాసింగ్కి వెళ్ళొస్తాం సార్, మమ్మల్ని కొడతాం ఏంటండి? ఈ రకంగా జుట్టు పీకేసేసి వాళ్ళు ఇష్టం వచ్చినట్టు పీక మీద కాలేసి తొక్కి వెనకాల చుట్టూ కాళ్ళని కింద పడేసేస్తారు సార్. మనతోనే ఉన్నాం మేము ఇంతవరకు కాడ అసలు.
కావాలని గెలిపించుకున్నా సార్ ఒక ఆడదాన్ని. నా ఏడుపు తగిలితే
కనీసం అబ్బాయి కూడా ఆపకుండా
ఆపుకోకుండా చూస్తున్నాడు సార్. ఎక్కడ న్యాయం సార్? అబ్బయ్య చౌదరి గారండి, ఆయన ఆపుకోకుండా చూస్తున్నాడండి. ఎక్కడ న్యాయమండి? అదే అలా ఆవిడని కొడితే అలా చూస్తా ఉంటున్నాడండి. అలా అక్కని కానీ చెల్లిని కానీ కొడితే నన్ను కొట్టారని మా ఆయన అడిగితే మా ఆయన కొట్టించి తీసుకెళ్లి కార్లో పెట్టించారండి. పోలీసులు ఎంత మట్టిగా అబ్బాయి చౌదరికి సపోర్ట్ చేస్తున్నారండి, మాకు ఆపట్లేదు.
అనేది తీపిచ్చాను, తీపిచ్చా మొత్తం.
మనోళ్ళు కేసు కట్టారా? ఎమ్మెల్సీ చేశారా? ఎమ్మెల్సీ చేశారా? ఎమ్మెల్సీ మేము చూడొచ్చా?
అనే ఎఫ్ఐఆర్ రాయలేదనే.
నేను ఎడ్యుకేటెడ్ కాదండి. ఇప్పుడు ప్రస్తుతానికి మేము ఏ పరిస్థితుల్లో ఉన్నామంటే గవర్నమెంట్కి సంబంధించి ఎవరిని నమ్మే పరిస్థితుల్లో మేము లేము. మాది దెందులూరు నియోజకవర్గం. నేను ఏలూరు జిల్లా యూత్ కాంగ్రెస్ ప్రెసిడెంట్ని. మా నాన్నగారు ఆలపాటి నరసింహమూర్తి గారు దెందులూరు నియోజకవర్గ కాంగ్రెస్ ఎమ్మెల్యే అభ్యర్థి అండి.
సాయి నువ్వు అటు పోయి నీ లోగట్టు ఉంది పెట్ట పెట్టు
ఈరోజు మాకు వెహికల్ పర్మిషన్, ప్రచారం పర్మిషన్ అన్నీ ఉన్నాయి. మేము vehicle with loud speaker permission తీసుకుని మా ప్రచారం ముగించుకుని మేము ఇంటికి వెళ్ళిపోతున్నాం. మాకు సంబంధం లేదు. సరిగ్గా గంగనగూడెం సెంటర్ దగ్గరికి వచ్చిన తర్వాత అక్కడ మరి అబ్బయ్య చౌదరి మీటింగ్ పర్మిషన్ ఉందో లేదో నాకు తెలియదు, కానీ అబ్బయ్య చౌదరి కార్యకర్తలు మీటింగ్ అందరూ ఉన్నారు. ఉన్న తర్వాత మేము ఎవరిని కదిలించలా, మా ప్రచారం మాకు వెళ్ళిపోతుంది.
కొంచెం వెనక పెట్టాను కింద అన్న గుడ్డు వచ్చేస్తుంది.
మొత్తం చుట్టుముట్టేశారు. అబ్బయ్య చౌదరి అక్కడి నుంచి చూస్తానే ఉన్నాడు, మైక్లో మాట్లాడుతూనే ఉన్నాడు. మొత్తం చుట్టుముట్టి ఎమ్మెల్యే క్యాండిడేట్ గారు ఆ నరసింహమూర్తి గారి వెహికల్ వెనకాల చేత్తో గుద్ది అద్దం పగలగొట్టారు.
సీను దగ్గర పెట్టు లోగోలు.
చేత్తో గుద్ది కాదు, కర్రతో గుద్ది అద్దం పగలగొట్టారు. వెనకాల ఎస్సీ మహిళలు ఉన్నారు. ఎస్సీ మహిళలు ఉంటే జుట్టు పట్టుకుని అద్దం పగలగొట్టి జుట్టు పట్టుకుని వాళ్ళని బయటికి లాగారు. అబ్బయ్య చౌదరి అక్కడ చూస్తూనే ఉన్నాడు. ఆ పెంకు బయట పెంకులు పడిపోతే ఆ పెంకుల మీద పడిపోయారు వాళ్ళు. తర్వాత మా ప్రచార రథానికి ఉన్న జెండాలన్నీ చింపేసి ప్రచార రథం మీదకెక్కి తొక్కి ప్రచార రథం మీద పేడగొట్టి నానా బూతులు, నేను ఇప్పుడు మీడియాలో చెప్పలేను, నానా బూతులు చేస్తుంటే పోలీసులు అందరూ అక్కడ ఎస్ఐ గారు ఉన్నారు, అందరూ ఉన్నారు, శుభ్రంగా చూస్తున్నారు. చూసి ఎవరైతే ఆ అమ్మాయిని మళ్ళీ ఏంటి పెట్రోల్ ఎదురా, పెట్రోల్ ఎదురా, కిరసన ఎదురా, తగలబెట్టద్దు వీళ్ళ వెహికల్ అని ఎస్ఐ గారు చూస్తున్నారు. ఎవరైతే ఆ మహిళని కొట్టారో వాళ్ళ నుంచి పంపించారు. అక్కడ మేము ధర్నాకి దిగాం, పోలీసులు ఎన్నికలు చేశారు. మొన్న కూడా గోపన్నపాలెం సెంటర్లో మేము పర్మిషన్ తీసుకుని మీటింగ్ పెడితే అసలు కనీసం మాకు మేడం వెహికల్ ఆపడానికి కూడా మాకు పర్మిషన్ ఇవ్వాల, మాట్లాడే వెహికల్ని. అయితే ఈ రోజున పోలీసులు జీలో నశించాలి, పోలీసులు ఇలా ఎందుకు చేస్తున్నారని చెప్పి మేము అక్కడ ధర్నా చేస్తుంటే ఈ లోపు ఏ మహిళనైతే కొట్టారో వాళ్ళలో ఒక ఒక లేడీ వాళ్ళ హస్బెండ్ వచ్చి అడుగుతాకొస్తే, ఈయనే అడుగుతాకొస్తే పోలీసులు పోలీసులు కొట్టి వ్యాన్లో అరెస్ట్ చేశారు. వీడు కూడా రిలేటివ్. ఇదిగో ఈయన్ని ఇలా పట్టుకుని పోలీసులు వ్యాన్ కేసు గుద్దారు. వ్యాన్ కేసు గుద్ది ఇంకా ఇక్కడ అవ్వలేదు, వీళ్ళిద్దరిని అరెస్ట్ చేశారు. వాడిని అరెస్ట్ చేయలే, వీళ్ళిద్దరిని అరెస్ట్ చేసి అబ్బయ్య చౌదరి చూశాడు, అక్కడే ఉన్నాడు. వీళ్ళిద్దరిని అరెస్ట్ చేసి అరెస్ట్ చేసి ఎక్కడ తీసుకెళ్ళాలి? పోలీస్ స్టేషన్ తీసుకెళ్ళాలి కదా సార్. ఇష్యూ జరిగిన వన్ కిలోమీటర్ తర్వాత తీసుకెళ్ళి ఆపారంట. ఆపితే అక్కడికి అబ్బయ్య చౌదరి వచ్చాడు. అక్కడికి అబ్బయ్య చౌదరి వచ్చాడు. అబ్బయ్య చౌదరి వచ్చి సడన్గా కారు దిగి ఎవర్రా dash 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 S I గారు పోలీసులు గారు మాకు వదిలేయండి వాళ్ళిద్దరిని అని డైలాగులు. ఒక ఎస్సీ మహిళని కారులో శుభ్రంగా మా ప్రచారం మేము ముగించుకుని మా దారిని మేము వెళ్తుంటే కారు అద్దం పగలగొట్టి ఆ ఎస్సీ మహిళని జుట్టు పట్టుకుని బయటికి లాగి కింద పడేసి కొడితే వాళ్ళ ముగ్గురికి ఇప్పుడు ఎమ్మెల్సీ చేశారు. మేము వచ్చేదాకా ఎమ్మెల్సీ కూడా కట్టమని చెప్పారు. ఎమ్మెల్సీ చేసేస్తే మా ఆవిడ్ని కొట్టారేంటి, మా అక్కని కొట్టారేంటి అని వీళ్ళిద్దరూ వెళ్తే
రేపు పొద్దున మేము ఎలా అడిగితే, రేపు పొద్దున మేము అందరం అడిగితే
ఆగు.
వీళ్ళిద్దరిని వీళ్ళిద్దరిని అరెస్ట్ చేసి, అరెస్ట్ అంటే ఏంలా, వీళ్ళిద్దరిని కొట్టి కారులో పెట్టి ఒక కిలోమీటర్ తర్వాత తీసుకెళ్ళి అబ్బాయి చౌదరికి అప్పచెప్తున్నారు పోలీసులు.
ఆగు, అది వీడియో నువ్వు ఆగు.
మీరు ఎలక్షన్ కమిషన్కి ఏం చెప్పాలనుకుంటున్నారు?
మేము ఎలక్షన్ కమిషన్కి ఏం చెప్పాలనుకుంటున్నామంటే, మహిళలను లేకుండా, దళితులను లేకుండా, దళిత మహిళలను లేకుండా అక్కడి నుంచి చూస్తానన్నాడు. గొడవ జరుగుతుంటే అబ్బయ్య చౌదరి మైకి పట్టుకుని రే వదిలేయండి రా, రే వదిలేయండి రా అని చెప్పి పెద్ద పత్తిత్తులాగా నవ్వుతూ మాట్లాడుతున్నాడు. మేము ఎలక్షన్ కమిషన్కి ఏం చెప్పాలనుకున్నామంటే, దళితులంటే గౌరవం లేని, మహిళలంటే గౌరవం లేని ఇలాంటి దాడులకి ప్రేరేపించిన అబ్బయ్య చౌదరి నామినేషన్ని టైం అయిపోయినా సరే ఎలక్షన్ కమిషన్ తిరస్కరించాలి. అలాంటి వాళ్ళు, అలాంటి నీచులు ఎలక్షన్ ఎలక్షన్లో పోటీ చేయడానికి పనికిరారు, వాళ్ళని తిరస్కరించాలి. మాకు కాంగ్రెస్ వాళ్ళకి పోలీసు వారు ఎలక్షన్ అయ్యే వరకు భద్రత కల్పించాలి. ఇది మా డిమాండ్. ముఖ్యంగా అబ్బయ్య చౌదరి ఎలక్షన్ నామినేషన్ తిరస్కరించాలి. ఎందుకంటే నోటితో చెప్పలేని బూతులు మాట్లాడుతున్నారు మహిళలు, అందులోనూ దళిత మహిళలను తెలుసు. ఎందుకంటే వచ్చి ఎలక్షన్లో గెలిపించడానికి వచ్చి మాకు దండాలు పెట్టి మా కాళ్ళు పట్టుకుని వీళ్ళ చుట్టూ తిరిగినోడే కదా తెలుసు. మళ్ళీ అసలు పోలీసులు తీసుకెళ్ళి అబ్బాయి చౌదరికి అప్పచెప్పడం ఏంటండి మనుషుల్ని? ఏంటి సినిమాలో చూస్తున్నాడు ఫ్యాక్షనిజమా? అక్కడ ఇష్యూ జరిగితే ముందుకు కిలోమీటర్ తర్వాత తీసుకెళ్ళి పోలీసులు అక్కడ కారు ఆపితే అబ్బయ్య చౌదరి వచ్చాడు కారులో దిగి ఏమైంది మాకు అప్పచెప్పేయండి మాకు అప్పచెప్పేయండి అంటున్నాడంట. ఏం చేస్తున్నారు పోలీసులు? రే అక్కడ కనుక మేము వెళ్ళకపోతే వీళ్ళని చంపేసేవాళ్ళు, మేము వెళ్ళకపోతే వీళ్ళని చంపేసేవాళ్ళు. అక్కడ మా ఎమ్మెల్యే క్యాండిడేట్ని చంపేస్తామని కారులో పెట్టి ఆయన తగలబెడతామని అక్కడ నుంచి చూస్తున్నాడు. ఖచ్చితంగా మర్డర్ అంటే ఇది. ఆ కారులో ఉన్న వాళ్ళు అద్దాలు పగల కొడతాం ఏంటి, జుట్టు పట్టుకు లాగడం ఏంటి, పెట్రోల్ పోసి తగలబెడతానంటే ఏంటి? తర్వాత అబ్బయ్య చౌదరి ఇద్దరిని పోలీసులు మాకు అప్పచెప్పిన అడగడం ఏంటి?
ఓకే,
మీ పేరండి?
నా పేరు వెంకట్ చౌదరి.
ఆయన పెట్టు మాట్లాడు. ఏం జరిగింది?